ఐ అంటే ఎవరండి? నేను. అన్స్టాపబుల్ లీడర్ అంటే ఆగకుండా ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా దాన్ని దాటుకొని నేను ఆ సక్సెస్ని రీచ్ అవుతాను అని ముందుకు వెళ్తూనే ఉంటాడు కదా. అలాంటి వాళ్ళని మనం ఏమంటాము? అన్స్టాపబుల్ లీడర్ అవుతుంది. సో దీని గురించి మనం మాట్లాడక ముందు ఒక క్వశ్చన్ అడుగుతాను. ఎంతమంది వెస్టీలోకి ఆల్రెడీ జాయిన్ అయ్యారు చేయొద్దండి. ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళు, వెరీ గుడ్. సో మీరందరూ కూడా వెస్టీలోకి ఎందుకు జాయిన్ అయ్యారో క్లారిటీ ఉందా? ఉందా లేదా? ఎందుకు జాయిన్ అయ్యారండి? హెల్త్ కోసం, డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అవ్వడానికి, passive income, no boss, okay, very good. Next legal, next 3 generation income, next time and money freedom కోసం, వెరీ గుడ్. నెక్స్ట్ అంతేనా? Zero investment, very good. Next time freedom, super. So కొంతమంది ఎందుకు జాయిన్ అయ్యారో వేరే వేరే రకాల ఆన్సర్స్ నాకు చెప్పారు. బట్ మీరందరూ కూడా జాయిన్ అయ్యింది అలా కాదు, ఎలా అని నేను చెప్తా, ఒప్పుకోవాలి. చెప్తారా? ఒప్పుకుంటారా? సార్ రోజు ఒకటి కాల్ చేస్తాడే సార్, రోజు ఒకటి మెసేజ్ చేస్తాడే సార్, వాడి బాధ తట్టుకోలేక ట్రైనింగ్ అటెండ్ చేశాను సార్, తర్వాత క్లారిటీ వచ్చింది సార్ అనే వాళ్ళు చాలామంది. ఎస్ are no? మీరు ఒకరే కాదు, 99% వాళ్ళే. బట్ వచ్చిన తర్వాత మనందరికీ కూడా క్లారిటీ వచ్చింది ఎందుకు ఈ బిజినెస్ చెయ్యాలి. బట్ ఇంకా కొంతమందికి క్లారిటీ రాలేదు. ఆ క్లారిటీ నేను ఇస్తాను. రెడీనా? సో వెస్టీలోకి ఎందుకు జాయిన్ అవ్వాలి, ఎందుకు జాయిన్ అయ్యా?